కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆదివారం పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలతో పాటు శేషవస్త్రాన్ని బహుకరించారు. ఏపీ హైకోర్టు న్యాయమూర్తి సురేష్ రెడ్డి, మాజీ మంత్రి Perni Nani, MLC Alapati Rajendra Prasad, Telangana MLA Gangula Kamalakar, RTC MD Dwaraka Tirumalarao Tirumala శ్రీనివాసుని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
వెంకటేశ్వర స్వామిని మాల ధరించి స్వామి మీద ఏకాగ్రమైనటువంటి భక్తితో కాలినడకన అన్నమయ్య మార్గంలోంచి వచ్చేటువంటి భక్తుల్ని అది అంటే ఎలవ్ చేస్తే బాగుండేది, రానివ్వాల్సింది. ప్రతి సంవత్సరం అంటే దాదాపుగా కొన్ని శతాబ్దాల నుంచి ఉన్నటువంటి మార్గం. అట్లాగే దాన్ని అన్నమయ్య గారు నడిచిన కాడి నుంచి దాన్ని ప్రాచుర్యం పొందటం, అప్పటి నుంచి విరివిగా భక్తులు ఆ మార్గంలో స్వామివారి దర్శనం కోసం కాలినడకన రావటం అంతా కూడా ఒక సాంప్రదాయం. తిరుపతి స్వామివారి అంటే ఒక భావోద్వేగం, భక్తితో పాటు భావోద్వేగం. ఆ భావోద్వేగంతో ఆ మార్గంలో నడిచి రావటం అనేది భక్తులకి సాంప్రదాయంగా మారినటువంటి పరిస్థితులు. ఇన్నేళ్ళు భక్తుల్ని దాంట్లో ఆ భావోద్వేగాన్ని అనుభవించిన ఇచ్చి ఈరోజు ఆపటం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు పునరాలోచించాలని చెప్పని భక్తులందరి తరపున కోరుకుంటున్నాను.